విద్యా వ్యవస్థలో విప్లమాత్మక మార్పులు తీసుకొస్తున్నామని తెలుగుదేశం పార్టీ శాసన మండలి సభ్యులు తెలిపారు విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందిస్తామని వేంపల్లిలో జరిగిన ఇంటర్ కళాశాలల మధ్యాహ్న భోజనం పథకం ప్రారంభోత్సవం అన్నారు గత ప్రభుత్వంలో మిడ్ డే మీల్స్ విద్యార్థులకు అందించేవారే కాదని పేద విద్యార్థుల ఆకలి తీర్చాలనే సంకల్పంతో ఈ కార్యక్రమానికి తమ ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని పేర్కొన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విద్యాశాఖ మంత్రి లోకేష్ విద్యా వ్యవస్థను బలోపేతం చేసేందుకు కృషి చేస్తున్నారని పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు సింగారెడ్డి జయచంద్రారెడ్డి తదితరులు పాల్గొన్నారు రాష్ట్రంలో నాలుగు వందల ఐదు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో విద్యార్థిని విద్యార్థులందరికీ మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించడం జరిగింది దొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని పథకం ఇంతవరకు ఉన్నత పాఠశాలల వరకు ఉండేది ఈ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత నారా లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో జూనియర్ కళా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో విద్యార్థి విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్య ఆయన దృష్టికి పోయినప్పుడు ఆయన స్పందించి ఈ పథకాన్ని ఈ జనవరి నాలుగవ తేదీ నుంచి ప్రారంభించడం జరిగింది రెండు వేల పంతొమ్మిది కంటే ముందు కూడా అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఈ ఇంటర్మీడియట్లో కళాశాలలో కూడా మధ్యాహ్న భోజన పథకం ఉండేది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ పేద బడుగు బలహీన వర్గాల పిల్లలు ఆగలి బాధలు పెంచేదానికి వాళ్ళు కొట్టే విధంగా మధ్యాహ్న భోజన పథకాన్ని రద్దు చేసి పిల్లలను అనేక రకాలుగా ఆకలి బాధలు చేయడం జరిగింది వాటన్నిటిని కూడా నారా లోకేష్ బాబు గారి దృష్టికి పోయినప్పుడు ఆయన సహృదయంతో స్పందించి మళ్ళీ మధ్యాహ్న భోజన పథకాన్ని ఈ ఏడాది నుంచే పునఃప్రారంభించడం జరిగింది అంతేకాకుండా పిల్లలు ఈ ప్రభు ఈ ప్రభుత్వ కాలాశాలలో చదివేవారు అంతా కూడా పేద పడుగు బలహీన వర్గాలకు సంబంధించిన పిల్లలు పుస్తకాలు కొనాలన్నా నోటు పుస్తకం కొనాలన్నా బ్యాగు కొనాలన్నా కూడా వేలాది రూపాయలు ఖర్చు అయ్యే పరిస్థితిలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారం వచ్చిన వెంటనే ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థికి ఇంటర్మీడియట్ తగ్గే వాళ్ళందరికీ కూడా పాఠ్య పుస్తకాలు అదేవిధంగా నోటు పుస్తకాలు అదేవిధంగా బ్యాగులు కూడా ఉచితంగా ఇవ్వడం జరిగింది దానికి కొనసాగింపుగానే ఇవన్నీ కూడా ఈ మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించడం జరిగింది ముఖ్యంగా మధ్యాహ్నం గ్రామాల నుంచి వచ్చే పిల్లలు మధ్యాహ్నం కూడా భోజనం లేకపోవడంతో వాళ్ళలో రక్తహీనత ఏర్పడటము అదేవిధంగా పాఠశాల కళాశాలను మధ్యలోనే విరమించి ఇతర కూలినాలి పనులకు పోయే పోయే కార్యక్రమాలు ఉన్నారు కాబట్టి వాటన్నింటిని కూడా ఉండకుండా చేయాలి ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క కుటుంబంలో ఉండే అర్హులైన ప్రతి కూడా చదువుకొని ఉన్నత స్థానానికి వెళ్ళాలనే ఒక ఆకాంక్షతో ఇవన్నీ కూడా విద్యా వ్యవస్థలో విప్లవాత్మకమైన కార్యక్రమాలకు లోకేష్ బాబు గారు చుట్టడం జరిగింది అంతేకాకుండా వేంపల్లె జూనియర్ కళాశాల ఈ భవనాలకు కూడా దీన్ని ప్రారంభ కట్టినారు కానీ దీనికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేని పరిస్థితుల్లో గతంలో నేను ఈ పాఠశాలకు వచ్చినప్పుడు ల్యాబ్లు ఇవన్నీ దానిలో ఎక్విప్మెంట్ కావాలని చెప్పినప్పుడు జిల్లా కలెక్టర్ గారు తీసుకునిపోయి పదహైదు లక్షలు మంజూరు చేయించి వాటన్నిటిని కూడా ఫుల్ బ్లెడ్గా ఇప్పుడు ఎక్కడ కూడా విద్యార్థిని విద్యార్థులకు వాటి చదువుకు ఆటంకాలు కాకుండా అన్ని సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఇంకా కొన్ని చిన్న చిన్న సమస్యలు వాటన్నిటిని కూడా 誰リスタるんだろうね。